అందరికీ నమస్కారం. భారతదేశ ప్రజలందరికీ నమస్కారం. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఒక బీసీ గురించి. నేను ఒక బీసీని. ఒక బీసీకి చట్టసభల్లో ఒక ఎమ్మెల్యే కావడానికి ఒక రాజ్యాంగబద్ధంగా చట్టం లేదు, ఒక ఎంపీ కావడానికి లేదు. కాబట్టి నాకు ఆవేదన చెంది ఒక వీడియో చేస్తున్నా. ఇప్పటికైనా ఉన్న ప్రభుత్వాలు మన ఒక బీసీకి ఒక రాజ్యాంగంలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే చట్టం తేవాలని, ఢిల్లీలో ఉన్న పార్లమెంట్లో ఒక ఎంపీ కావాలని చట్టం తేవాలని కోరుకుంటున్నా. కానీ మనం యాభై రెండు శాతం ఉండి మన ఓట్లతో గెలిచిన వాళ్ళు మనకు ఒక చట్టసభల్లో ఒక ఎమ్మెల్యేగా, ఒక పార్లమెంట్లో ఒక ఎంపీగా, కేంద్ర మంత్రిగా, రాష్ట్రంలో ఒక మంత్రిగా అవకాశం లేనందుకు బాధపడి ఒక ఆవేదన చేస్తున్నా. ఈ విషయం నాకు ఈ మధ్య తెలిసి ఆవేదన చేస్తున్న ఒక వీడియోనే తప్ప నాకు ఒక బీసీలు మన వాళ్ళు ఇంతటి పరిస్థితులు ఆవేదనకు గురై ఎందుకు ఓట్లు వేసి గెలిపించే వాళ్ళు ఒక రాజ్యాన్ని చేపడి ఒక సీఎం ఒక ప్రధాని కాలేకపోతున్నందుకు నాకు బాధ అనిపించి ఈ వీడియో చేయడం జరుగుతుంది తప్ప వేరే ఒక ఎవరిని విమర్శించడం కాదు. ఇప్పుడున్న కేంద్రంలో ఉన్న పార్టీ అయినా ఒక కులగణన చేయాలి, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అయినా కులగణన చేసి మనకి ఎంత పర్సెంట్ మంది ఉన్నారో అంతకు ఎస్సీ ఎస్టీకి ఇచ్చినట్టు మనకు కూడా ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇస్తలేరు? ఇది ఒక ధర్మమేనా అధర్మమా? ఇది ప్రజలే చెప్పాలి. ఇది మనం ఇంత జనాభా ఉండి మనం ఇంత ఓట్లు వేసినా కానీ మనకు రాజ్యాధికారం దూరం అవ్వడం అనేది ఇది ఎంతవరకు న్యాయం అనేది పరిపాలించే ఒక పాలకులను నేను అడుగుతున్నా. ఇప్పుడు ఎందుకు ఇంత విమర్శ చేస్తారు బీసీ అనేది? మన బీసీ ఓట్లతోనే రాజ్యాధికారం వాళ్ళు ఏళ్తాళ్ళు, కానీ మనల్నే దూరం పెడతారని ఒక బీసీలు గ్రహించాలని, బీసీకి మంచి రిజర్వేషన్ రావాలని, బీసీలను పట్టించుకోవాలని నా మా నా ఒక వీడియోను మీరు అందరూ చూసి మీరు తృప్తి చెంది మీరు ఒక ఈ వీడియోని అందరికీ షేర్ చేయాలని నేను బీసీల కోసం అందరి కోసం తల వంచి నమస్కరిస్తున్నా. బీసీల రిజర్వేషన్ తేవడం కోసం అందరికీ తల వంచి నమస్కరిస్తున్నా.